హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ mutton biryani రుచి ఒక్కసారి చూసారంటే తప్పకుండా ట్రై చేస్తారండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రుచి మాత్రం రెస్టారెంట్కి మించిన టేస్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ మటన్ బిర్యానీని ఒక్కసారి ఇంట్లో చేసి పెట్టారంటే మీకు ఫిదా అయిపోతారు, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ తోటి అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి అచ్చంగా మనం బయట తెచ్చుకుంటే ఎంత మంచి రుచిగా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ mutton biryani కోసం నేను ఒక అర కేజీ మటన్ని ఇలా చిన్న పీసులుగా కట్ చేయించుకున్నానండి. మీరు పెద్ద పీసులు కావాలంటే పెద్దగా కూడా కట్ చేయించుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 బాగా రాకు, అలాగే హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. ఉంటేనే వేసుకోండి, లేకపోతే బిర్యానీ మసాలా వేసుకున్నా సరిపోతుంది. అలాగే mutton biryani స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇలా ఒక స్పూన్ గరం మసాలా, మటన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. అలాగే ఒక 2 స్పూన్ల ధనియాలు ఇలా వేయించుకున్నానండి. వేయించుకొని పొడి చేసుకోవాలి. దాంట్లోనే మనం హోల్ గరం మసాలా అన్నీ ఒక్కొక్కటి వేసుకున్నట్టయితే మనకు ఆ పొడి మంచి వాసనతో చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు, చిటికెడ పసుపును వేసుకొని దీంట్లోకి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది, మరీ ఎక్కువ వేయమాకండి. అలాగే కారం ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మీరు మసాలాలు ఎక్కువ వేసుకుంటే కారం కొంచెం తగ్గించి వేసుకోండి, బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకొని ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుందాము. అది ఒక గుప్పెడు, ఇది ఒక గుప్పెడు, రెండు వేసుకోవాలండి. మనకి బిర్యానీ ఫ్లేవర్ కోసం ఖచ్చితంగా ఇవి వేసుకోవాల్సిందే. ఇవి రెండు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకుందాము. నేను ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. మీరు చూసుకొని ఎంత కావాలనేది చూసి వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. అలాగే నెయ్యి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి మనము. బిర్యానీలోకి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. లేదంటే మీరు ఫ్రైడ్ ఆనియన్ వేసుకున్నట్టయితే మనకి టేస్ట్ మాత్రమే ఉంటుంది. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి పెరుగు ఒక కప్పు పెరుగును వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే 2 కప్పులు పెరుగైనా వేసుకోండి. లేదు రైస్ పొడి పొడిగా రావాలి అనుకుంటే 1 కప్పు పెరుగు వేసుకోండి, సరిపోతుంది. మనం పెరుగు ఎక్కువగా వేసుకున్నట్టయితే రైస్లోకి కర్రీ లేకపోయినా కూడా అలాగే తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు చూడండి, మనం ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక గంట పాటు బాగా నాననివ్వాలండి మటన్ని.
ఇప్పుడు ఈలోపు మనము రైస్ నానబెట్టుకుందాము. నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. మనం మటన్ ఎంత తీసుకుంటామో సేమ్ రైస్ అంతే తీసుకోవాలి. అప్పుడే మనకి mutton biryani చాలా బాగుంటుంది. మనకు బిర్యానీ పొడి పొడిగా చక్కగా రావాలి అనుకుంటే మనం తీసుకునే రైస్ని బట్టి మనకు బిర్యానీ చక్కగా వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఈ రైస్ని ఇప్పుడు నీళ్ళు వేసి బాగా కడిగి 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాతే మనం నానబెట్టుకోవాలి. ముందు నానబెట్టేసి తర్వాత కడిగామంటే మనకి బియ్యం అనేటివి ఇరిగిపోతాయండి. మనకి రైస్ అనేది పొడి పొడిగా రాదు, ముక్కలు ముక్కలుగా అలా ఉంటుంది. అందుకని ముందే కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత నీళ్ళను వేసి మూత పెట్టి ఒక అరగంట అయినా బాగా నాననివ్వాలండి. మీకు టైం ఉంటే ఒక గంట పాటు నానినా కూడా చాలా బాగా అయిద్ది అన్నం కూడా. ఇప్పుడు మనకు రైస్ నానేలోపు ఈ మటన్ని కుక్కర్లో వేసుకుందాము. మనం కలిపి పెట్టుకున్న మటన్ మొత్తం దీంట్లో వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం వేసుకోవాలి. మనం కలుపుకునేటప్పుడే నిమ్మరసం వేసి కలుపుకోవాలండి. నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత మీకు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు కలుపుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక 4-5 విజిల్ వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. మీరు తీసుకునే మటన్ లేతదైతే తక్కువగా ఉడికించుకోండి, ముదురుదైతే ఒక 6-7 విజిల్లు పెట్టుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక 5 విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. మనకి మటన్ చూడండి బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం వేరొక గిన్నెలోకి వేసి పెట్టుకుందాము. మనం బిర్యానీ దేంట్లో చేసుకోవాలనుకుంటామో దాంట్లోనే. మనం రైస్ తక్కువ తీసుకున్నట్టయితే మనం ఉడికించుకున్న కుక్కర్లోనే వేసి చేసుకోవచ్చండి. ఇలా ముక్కలన్నీ ఈవెన్గా అనుకొని ఇప్పుడు మూతను పెట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం రైస్ ఉడికించుకోవడానికి వేరొక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి నీళ్ళను వేసుకోవాలి. అలాగే దాంట్లోకి హోల్ గరం మసాలా అన్నీ వేసుకొని బగారాకు, ఆ నీళ్ళకు తగినంత సాల్ట్ను కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే కొత్తిమీర, పుదీనా ఇవి రెండు వేసుకోవాలి దీంట్లో. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా ఇలా మరిగించుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ని నీళ్ళన్నీ వంపేసి దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనకి ఇది 80% ఉడికితే సరిపోతుందండి. మనం రైస్ చాలాసేపు నానబెట్టినట్టయితే మనకు ఉడికిన తర్వాత పొడవుగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, ఒకసారి ఇలా బాగా కలిపేసి ఒకసారి కలిపిన తర్వాత మనకు రైస్ ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఒక జల్లిల గంటి తీసుకోండి. జల్లిల గంటి తీసుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం రైస్ అంతా తీసి నీళ్ళన్నీ ఒడిచిపోయేలాగా ఇలా పట్టేసుకొని ఇప్పుడు మనం ఈ రైస్ని ముందుగా ఉడికించుకున్న మటన్లో వేసుకుందాము. నీళ్ళన్నీ ఒడిచిపోయేలాగా పట్టుకొని వేసుకోవాలండి. నీళ్ళతో వేసామంటే మనకు రైస్ అనేది మెత్తగా అయిపోతుంది.
ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. మనకు మటన్లో గ్రేవీ లాగా ఉంది కదా అనుకొని ఎక్కువగా ఉడికిపోతుంది అనుకోమాకండి. మన గ్రేవీ తొందరగా చిక్కబడుతుంది, రైస్ కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా అంతా ఒకసారి వేసేసిన తర్వాత ఇప్పుడు పైన కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, ఎల్లో కలరు. మీరు ఏ కలర్ కావాలంటే అది వేసుకోండి. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకోండి. మనం ఆయిల్ తక్కువ వేసాం కదా, పైన ఇలా నెయ్యి వేసుకుంటే మనకు రైస్ కూడా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఇవి రెండు వేసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 10 నిమిషాలు మాత్రమే మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు రైస్ చక్కగా ఉడికింది కదా, 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. రైస్ కూడా చాలా చక్కగా ఉడికింది, పొడి పొడిగా మంచి ఫ్లేవర్ వస్తుందండి mutton biryani.
ఇలా సింపుల్ ప్రాసెస్లో mutton biryani ఇంట్లోనే ఈజీగా చేయొచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. మనం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ కంటే కూడా డబల్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం వేడి మీద ఇలా కలపకుండా ఒకసారి అడుగు నీరుందో లేదో అని చెక్ చేసుకొని ఇలా ఒకసారి కలిపిన తర్వాత మూతను పెట్టి ఒక 10 నిమిషాలు దమ్ముకున్న తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలండి. అప్పుడే మనకు రైస్ అనేది ఇలా పొడి పొడిగా చూడండి, మనకు పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో రైసు. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునేలాగా mutton biryani. ఇలా పక్కన ఉల్లిపాయలు పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.